మరికొన్ని రోజుల్లో జరగబోయే, అంటే టూ త్రీ మంత్స్లో జరగబోయే ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారి ప్రధాన లైన్ ఏంటి? Positive vote bank. అంత తెగింపుగా అధికారంలో ఉన్న పార్టీలు ఎన్నికలకు వెళ్ళవు. మంచి చేస్తే ఓటే, లేకుంటే మీరు ఆలోచించుకోండి. మంచి చేశామా లేదా అనడానికి ఆ దుష్ట చతుష్టయంలో భాగమైన ఆ రాక్షస గుంపు నమ్మకం మీరే గుడి మీద చేసుకుని ఆలోచించండి ఎవరికి వాళ్ళు. ఇంత పాజిటివ్గా ఇంత తెగించి ఎన్నికలకు వెళ్ళే వాళ్ళు అధికార పార్టీలో ఉండి చాలా చాలా అరుదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అదే పని చేస్తున్నారు. దానికి కారణం కరోనా లాంటి విపత్కర పరిస్థితులు వచ్చినా ఎక్కడే కూడా సంక్షేమాన్ని ఆపకుండా ప్రజల జీవన విధానాలు మెరుగుపడే విధంగా ప్రతి దశలోనూ వాళ్ళకు అండగా ఉన్నాము అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు నమ్ముతున్నారు. కాబట్టి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఇచ్చిన మేనిఫెస్టోను తూచా తప్పక అమలు చేసి మాటిస్తే నిలబడే విశ్వాసమైన లీడర్గా జనాలకు మన మీద ఒక గుర్తింపు ఉంది అని నమ్ముతున్నాడు కాబట్టి జగన్ ఆ దాంతో ముందుకెళ్తూ ఉన్నారు. ఈ క్రమంలో నెక్స్ట్ ఇప్పుడు ఈ సంవత్సరానికి నెక్స్ట్ అంటే నెక్స్ట్ రెండు వేల ఇరవై నాలుగుకి సంబంధించి ఎగ్జిక్యూట్ చేయాల్సిన సంక్షేమ పథకాలు ఏమైతే ఉన్నాయో అవన్నీ కీలకమైనవన్నీ కూడా జనవరిలోనే అమలు చేయబోతూ ఉన్నారు. కొన్ని కీలకమైనటువంటి సంక్షేమం, దానికోసం వేల కోట్ల రూపాయలు కావాలి. ఈ క్రమంలో జగన్మోహన్ రెడ్డి గారికి ఆ నిధులు రాకుండా చేయడం కోసం ఢిల్లీలో కూర్చున్న ఎంపీ దగ్గర నుంచి విపక్షాల తరపున కొందరు మేధావి ముద్ర వేసుకున్న వాళ్ళు కేంద్ర ప్రభుత్వానికి ఏమంటారు అడ్డు చెబుతూ వస్తూ ఉన్నారు లేఖల రూపంలో, కంప్లైంట్ల రూపంలో. అయినా ఆంధ్రప్రదేశ్ అమలు చేసినటువంటి విద్యుత్ సంస్కరణల ఫలితంగా జిఎస్డిపిలో మరో జీరో పాయింట్ ఐదు శాతం ఎక్కువ అప్పులు తీసుకునే అవకాశం ఉన్న కేంద్రం కల్పించింది. దాని ద్వారా కొంచెం అటు ఇటు ఆరు వేల కోట్ల రూపాయలు ఏపీకి వస్తాయి. తాజాగా మరో గుడ్ న్యూస్ ఏపీకి, ఆంధ్రప్రదేశ్కి రావాల్సిన పన్ను బకాయిలు ఏవైతే ఉన్నాయో ఆ పన్ను బకాయిలను కేంద్రం విడుదల చేసింది. ఒక నలభై రెండు కోట్ల తక్కువ మూడు వేల కోట్ల రూపాయలు వస్తాయి. ఎన్నికలకు ముందు చాలా కీలకమైన టైంలో జగన్మోహన్ రెడ్డి గారికి చాలా చాలా కీ ఇవంతా కూడా కీ ఫ్యాక్టర్స్. ఇప్పుడు మా డబ్బులు వచ్చాయి, ఇప్పుడు ఈ డబ్బులు వచ్చాయి. తాను ఎగ్జిక్యూట్ చేయాలనుకున్నటువంటి సంక్షేమ పథకాలను మరీ ముఖ్యంగా ఈ నలభై రోజుల్లో తాను ఎగ్జిక్యూట్ చేయాలనుకున్న వాటన్నింటినీ కూడా ఎగ్జిక్యూట్ చేసేశారు. ఒక రాజకీయ నాయకుడిగా డెఫినెట్లీ జగన్మోహన్ రెడ్డి గారికి రాబోయే ఎన్నికల్లో ఇది ప్లస్సే ప్లస్సే. ఫస్ట్ నుంచి తను అమలు చేస్తూ వస్తూ ఉన్నారు. అండ్ ఈసారి కూడా మళ్ళీ అంతే అమలు చేస్తారు. ఫిబ్రవరిలో షెడ్యూల్ వస్తుందేమో, ఆలోపు ఈ డబ్బులంతా రిలీజ్ చేసుకోవాలి సంక్షేమ పథకాల రూపంలో. డిలే అయినా కూడా కష్టమే, మళ్ళీ అప్పుడు ఇబ్బందులు లేకుండా మొత్తం జనవరి ఫిబ్రవరి ఫస్ట్ వీక్ లోపల అంతా జనాలకి ఇవ్వాల్సిన సంక్షేమం ఇచ్చేస్తారు. ఎన్నికలకు ముందు జగన్ గారికి ఇది చాలా చాలా పెద్ద బూస్టప్.